నమస్తే ఫ్రెండ్స్, ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అనలిస్ట్ Katta Karthik గారు. వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర అంటే ఆయన గార్డెన్లో మంటలు వచ్చాయి. ఎప్పుడూ రానటువంటి మంటలు ఇప్పుడు మంటలు వచ్చి విపరీతంగా అక్కడ హడావుడి జరిగిన పరిస్థితి. ముగ్గురు నలుగురు వీడియోలు తీయటం, ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసిన కాసేపటికి వాళ్ళకు నలుగురు రావటం, పెద్ద హడావుడి జరిగింది. నాలుగు గంటలకు సాయంత్రం ఒకసారి జరిగిందంట, తర్వాత ఆగిపోయి మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు మళ్ళీ ఒకసారి జరిగిందంట. ఏంటి దీని వెనకాల ఏదో కుట్ర ఉంది, ఇది కావాలని చేపించుకుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒక అనలిస్ట్గా మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
తాడేపల్లి ప్యాలెస్ అంటారు. తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన నివాసం, పక్కనే ఉన్నటువంటి గార్డెన్, గార్డెన్లో మంటలు ఒకటికి రెండు సార్లు వచ్చాయి. తర్వాత అక్కడ మంటలు ఆరపటానికి చేసేటువంటి ప్రయత్నం కంటే కూడా ఏదో వీడియోలు చేసే హడావుడి చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎవరు మంట పెట్టుంటారు? ఇది కీలకమైన ప్రశ్న. నాకున్నటువంటి బలమైనటువంటి అనుమానం, జగన్మోహన్ రెడ్డి ఆ గార్డెన్లో మంటలు పెట్టించుకున్నాడు. నువ్వు అనొచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఏం పని, ఆయన ఇంటి పక్కన ఆయన ఎందుకు మంటలు పెట్టించుకుంటాడు? ఆ మంటలు పెద్ద ఎత్తున వ్యాపిస్తే ఆయన ప్యాలెస్కి కదా వ్యాపిస్తాయి, ఆయనకి కదా ఇబ్బంది అనే అనుమానం నీకు రావచ్చు. దానికి ఉన్న కారణాలు నీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అది చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి చరిత్ర మీకు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఒకటేళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు కోడికత్తి సీన్ అనేది ఒకటి జరిగింది, గుర్తుందా నీకు? శ్రీనివాస్ అనేటువంటి ఒక యువకుడు జగన్మోహన్ రెడ్డి మీద కోడి కత్తితో దాడి చేశాడు. ఆ దాడి ఎందుకు చేశారు, ఎవరు చేశారంటే సీను పక్క, అది ఎందుకు చేశారు అనే దాని మీద ఎంక్వైరీ ఇప్పటికీ నడుస్తున్నది. ఆ ఎంక్వైరీ ఇప్పటికీ నడవటానికి కారణం ఏంటంటే ఆ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారు సహకరించకపోవటం. తర్వాత కాలంలో తెలిసింది ఏంటంటే ఆ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి గారు బాధితుడు కాదు, నిందితుడు అని. ఎందుకంటే ఆ శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారు సింపతి కోసం ఆ దాడి చేపించుకున్నారు. ఆ విషయాలు బయటికి రాకూడదని జగన్మోహన్ రెడ్డి విచారణకు సహకరించట్లేదు అని నేను చెప్పట్లేదు. ఆ శ్రీనివాస్ తరపున వాదిస్తున్న అడ్వకేటే మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ విషయం చెప్పేటప్పుడు పక్కనే శ్రీనివాస్ ఉన్నాడు, దాన్ని అంగీకరించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి తన మీద తానే దాడి చేయించుకున్నాడు సింపతి కోసం, అది బయటికి రాకూడదని ఆ కేసు నీరు గారేలా చేసుకున్నాడు, విచారణకు సహకరించట్లేదు.
ఓకే,
సరే, అదొక టాపిక్. తర్వాత అదే ఎన్నికల సమయంలో బాబాయి అంటే వివేకానంద రెడ్డి, ఆయన మర్డర్ జరిగింది. ఫస్ట్ గుండెపోటు అన్నారు, గుండెపోటు కాదు మర్డరు అని చెప్పేసి సునీత గారు కనిపెట్టిన తర్వాత అది చంద్రబాబు గారి మీద నెట్టే ప్రయత్నం చేశారు. తీరా సిబిఐ ఎంక్వైరీ పడ్డ తర్వాత తెలిసింది ఏంటంటే ఆ మర్డర్ చేపించింది అవినాష్ రెడ్డి, చేపించమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అవినాష్ రెడ్డి పేరు సిబిఐ కేసులో ఉందిగా, నడుస్తుంది కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే బాబాయిని హత్య చేపించి తండ్రిని కోల్పోయాను, బాబాయిని చంపేశారు అని ఒక సింపతిని గెయిన్ చేసే ప్రయత్నం ఎన్నికలు చేశాడు. తర్వాత ఇంకొక సంఘటన మొన్నటి ఎన్నికల సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో గులకరాయి సంఘటన. గులకరాయి ఎలా వేయగలిగారు అంతమంది జనంలో, అంత వెనకాల నుంచి అంత దూరం నుంచి కరెక్ట్గా జగన్ గారికే తగిలేరా? ఎందుకంటే జనం ఉంటారు, జనం ముందు సెక్యూరిటీ ఉంటారు, సెక్యూరిటీ కూడా మూడు అంచెల్లో ఉంటుంది. ఒకవేళ నిజంగా ఏదన్నా వస్తుందనుకున్న సమయంలో సెక్యూరిటీ మొత్తం జగన్ని కవరప్ చేస్తారు. కానీ ఇవేమీ జరగకుండా, ప్రోటోకాల్స్ జరగకుండా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా పోయి ఒక రాయి తాకి, ఆ రాయి మళ్ళీ తర్వాత అతన్ని ఢీకొట్టిన తర్వాత పక్కనే ఉన్నటువంటి అప్పటి మంత్రి గారికి తగిలి, మంత్రి గారి కంటికి, తర్వాత కింద కాలికి రెండు చోట్ల గాయమైంది.
వెల్లంపల్లి అనుకుంటా కదండి అప్పుడు ఉన్నది.
ఎస్, వెల్లంపల్లి ఏది కుడి కంటికి గాయం తగిలిందని చెప్పి ఎడం కంటికి కుంటి ఏడ్చుకున్నాడు కదా, సో అక్కడే అర్థమైపోయింది. తర్వాత సునీత గారు కనిపెట్టారు, అది బ్యాండేజ్ తీయమని చెప్పారు. బ్యాండేజ్ తీయగానే అది కుట్టు లేదు, ఏమీ లేదు, అసలు గాయమే లేదు అని తేలిపోయింది. నిజానికి కుట్టు వేయించుకున్న దాంతో తొందరగా ఎలా మాయమైందని ఎవరికీ తెలియదు. ఆ రోజు కుట్టు అన్నారు, సర్జరీ అన్నారు, జగన్ బ్లడ్ వచ్చిందన్నారు, ఏదేదో చెప్పారు. తీరా చూస్తే ఆడ గాయం లేదు, ఇది స్టిక్కర్ తీస్తారు. ఎల్లంపల్లి గారు అయితే డైరెక్ట్ దొరికిపోయారు. ఒక కన్నికి దెబ్బ తగిలిందని చెప్పారు, ఇంకో కన్నికి మా వేసుకున్నారు.
ఓకే.
సో అక్కడ అర్థమైపోయింది అది కూడా అబద్ధం అనేటువంటిది. ఇంకా ఈ మూడు సంఘటనలు చూసినప్పుడు అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పాలిటిక్స్ ఆడుతూ ఉంటారు సింపతి గెయినింగ్ కోసం. నువ్వు అనొచ్చు ఇప్పట్లో ఎలక్షన్స్ ఏం లేవు, ఎందుకు ఇప్పుడు సింపతి, అవన్నీ అంటే ఎలక్షన్స్ కోసం ఆడిన డ్రామాస్, కోడికత్తి కానీ లేదంటే బాబాయ్ హత్య కేసు కానీ లేదు గులకరాయి కానీ. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కదా, ఇప్పుడు ఎందుకు ఆడాడు అని చెప్పేసి అనుమానం నీకు రావచ్చు. దానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ సెక్యూరిటీ తక్కువ, ప్రైవేట్ సెక్యూరిటీ ఎక్కువ. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేలాది మంది ప్రభుత్వ సిబ్బందిని పోలీసులను ఉపయోగించుకొని ఇంటికి కాపలాగా పెట్టుకుంటుండేవాడు. అధికారం పోయిన తర్వాత అంత సెక్యూరిటీ అవసరం లేదు, కొంత సెక్యూరిటీ చాలు, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆ మేరకు ఇస్తే చాలు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేనే, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు.
గతంలో వెయ్యి మంది ఉండేవాళ్ళు అంట కదండి.
ఎస్, వెయ్యికి పైగా ఉండేవాళ్ళు, దాదాపు పదిహేను వందల మంది కూడా అంటారు, కరెక్ట్గా లెక్కేసింది లేదు కానీ ఒక అంచనాగా. లెక్కలు తిరిగిపోవడానికి కూడా కారణం ఏంటంటే ఆ రోడ్డు కూడా బ్లాక్. ఆ రోడ్డు అక్కడ ప్రజలు అంటే ఆ తాడేపల్లి నివాస ప్రజలు ఆ రోడ్డు నుంచి ప్రయాణం చేయడానికి లేదు, ఆ రోడ్డు బ్లాక్ చేస్తారు. ఆ రోడ్లో పుట్ట పురుగు తిరగడానికి లేదు, జగన్మోహన్ రెడ్డి అనుమతించిన వాళ్ళు తప్ప ఆ రోడ్లోకి ఎవరు రాడు, రాకూడదు.
అవును, అప్పుడు చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఈ కొద్ది దూరం ఇటు రావడానికి మొత్తం చుట్టూ తిరిగిపోయేవాళ్ళు అంట.
కొన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వచ్చేది.
అవును.
సరే, ఆ రోడ్డు ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓపెన్ చేయించింది. ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి తన తాడేపల్లి ప్యాలెస్లోకి ఎవరు పోతున్నారు, సీక్రెట్ ఒప్పందాలు, సీక్రెట్ పర్సన్స్ అందరూ జనాలు చూస్తున్నారు. జనాలు చూడకుండా ఉండాలంటే ఆ రోడ్డు మూసేయాలి. రెండోది ప్రైవేట్ సెక్యూరిటీ తగ్గించుకుని గవర్నమెంట్ సెక్యూరిటీ పెంచుకోవాలి. ప్రైవేట్ సెక్యూరిటీ డబ్బులు కట్టాల్సి వచ్చింది, మరి ఊరికే రారు కదా వాళ్ళు, బౌన్సర్స్ ఊకుంటారా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, నెల నెల జీతాలు ఇవ్వాలి కదా. ఈ జీతాలు తగ్గించుకోవాలి, ఆ రోడ్డును ఓపెన్ చేయించుకోవాలి, ఆ రోడ్డుని క్లోజ్ చేయించుకోవాలి. ఈ రెండు కారణాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉన్న గార్డెన్లో తగలబెట్టుకున్నారు. దానివల్ల ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు, రేపు నుంచి వైసీపీ వాళ్ళు డీజీపీ దగ్గర పోయి వినతి పత్రాలు ఇస్తారు, మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు, మా జగన్మోహన్ రెడ్డి చంపే కుట్ర జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ ఉంది కాబట్టి సెక్యూరిటీ పెంచండి, ఆ రోడ్డుని క్లోజ్ చేయండి. సో భద్రత అడిగే ప్రయత్నం చేస్తారు. ఆ కారణం నుంచి ఇప్పుడు రోడ్డు క్లోజ్ చేయొచ్చు కూటమి ప్రభుత్వం, లేదంటే సెక్యూరిటీ పెంచవచ్చు. ఇలాంటి ఎక్స్పెక్టేషన్ తోటి ఆయన తన గార్డెన్లో తానే నిప్పి పెట్టుకున్నాడు అనేది నేను అనుకుంటున్నాను. మరి గార్డెన్లో కాకుండా డైరెక్ట్ ఇంటికే నిప్పి పెట్టొచ్చుకుంటే, ఇంటికి నిప్పి పెట్టించుకుంటే అది అది పెద్దగా వ్యాపించే ఆయనకు ఆయనకే ప్రమాదం. రెండు వస్తువులు దగ్గర పడితే మళ్ళీ డబ్బులు పెట్టుకోవాలి.
అంటే తనను తొలగించేసినటువంటి ఈ భద్రతను మళ్ళీ ఎట్లాగైనా సరే నేను రప్పించుకోవాలి, నేను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాకు ఎలాంటి భద్రత ఉండేదో అలాగే మళ్ళీ నాకు ఉండాలని చెప్పి భావించి ఇట్లా చేశాడంటారు.
ఇప్పుడు అంటే ఇప్పుడంటే ఆ రోడ్డు ఓపెన్ కాబట్టి జనం ఎంతమంది ఉన్నారు ఏంటని చూడగలుగుతున్నారు. దాదాపు తొమ్మిది వందలకు పైగా ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నారు. ఏది గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీ కాక, గవర్నమెంట్ ఉండేటువంటి బయట సెక్యూరిటీ ఒక నలభై మంది ఏమున్నారంట, అది కాక తొమ్మిది వందలకు పైగా ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నారు. ఆ తొమ్మిది వందల మంది ప్రైవేట్ సెక్యూరిటీకి నెల నెల జీతాలు ఇవ్వాలి. కాబట్టి వీరంత వరకు ప్రభుత్వ సెక్యూరిటీని పెంచుకోవాలి, ప్రైవేట్ సెక్యూరిటీని తగ్గించుకోవాలి.
కాదు కార్తిక్ గారు, ఇప్పుడు మనలాంటి సామాన్యుడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి లక్ష రూపాయలు నాలుగు లక్షలు పోతే అమ్మో నెలకు నాలుగు లక్షల రూపాయలు సిబ్బంది కోసం ఇవ్వాలా అని చెప్పి బాధపడటానికి వేల కోట్ల సొమ్ము ఉంది, నాలుగు రాష్ట్రాల్లో నాలుగు ప్యాలెస్లు ఉన్నాయి ఆయనకి.
ఇప్పుడు డబ్బు ఉన్నంత మాత్రం ఖర్చు పెట్టే గుణం ఉండాలని ఏముంది? అన్ని వేల కోట్లు ఉన్నాయని చెప్తున్నా. మరి అమ్మకి అన్నం ఎందుకు పెట్టలేకపోయాడు ఇంట్లో పెట్టుకొని? చెల్లికి ఆస్తిలో వాటా ఎందుకు ఇవ్వలేకపోయాడు ఒక అన్నగా? కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు ఉంటే ఆయనకి ఇన్కమింగ్ ఇష్టం కానీ అవుట్ గోయింగ్ ఇష్టం ఉండదు. బయటికి డబ్బు పంపించడం అనేది ఇష్టం ఉండదు. ఎగ్గు పప్పుల ద్వారా అన్ని వేల కోట్లు అన్ని వందల కోట్లు ఎందుకు తినాల్సి వచ్చింది? అన్ని డబ్బులు ఉంచుకొని కూడా గవర్నమెంట్ సొమ్ముతోటి ఆయన ఇంటికి కంచె ఎందుకు వేయించుకోవాల్సి వచ్చింది? ఇనప కంచె. అదే సొంత డబ్బులు ఉన్నాయి, సొంత ఇంటికి సొంత డబ్బులతో వేయించుకోవచ్చు కదా. అదేం గవర్నమెంట్ అఫీషియల్ క్యాంప్ ఆఫీస్ కాదు కదా. సో సీఎం ఉన్నాడు కాబట్టి అఫీషియల్ క్యాంప్ ఆఫీస్ చేసుకున్నాడు.
ఓకే,
చేసుకున్నప్పుడు ఆ ఇంటికి మరమ్మతులు సొంత డబ్బులతో చేసుకోవచ్చు కదా సొంత ఇంటికి. కానీ గవర్నమెంట్ డబ్బులతో ఎందుకు చేసుకున్నాడు? డబ్బులు లేకనా? డబ్బులు లేక కాదు, ఇన్కమింగ్ ఆయనకి ఇష్టం తప్ప అవుట్ గోయింగ్ ఇష్టం ఉండదు కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు.
ఇప్పుడు తన భద్రత మొత్తం కూడా ప్రభుత్వమే భరించాలి,
ప్రభుత్వం భరించాలి, ప్రభుత్వం భరి ఎంత అంటే ఆయన స్పె లండన్ ఎప్పుడన్నా పోవటానికి పర్మిషన్ అడిగితే లండన్ పోవటానికి కూడా స్పెషల్ ఛార్జర్ పేరు పెట్టుకుని గవర్నమెంట్ సొంత పోయేవాడు. ఆయన అంటే రూపాయి తన జేబులో నుంచి ఖర్చు కాకూడదు అనే మైండ్ సెట్ జగన్మోహన్ రెడ్డి.
అన్ని విలాసాలు అనుభవించాలి, అది ప్రభుత్వమే చూసుకోవాలి.
అన్నీ అనుభవించాలి, దానికి అయ్యే ఖర్చు నాది కాకుండా ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నైజం. అందుకనే కదా తల్లి చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించాల్సిన పరిస్థితి. చివరికి జగన్మోహన్ రెడ్డి గారితో కేసులు పడి, కింద పడి, మీద పడి, ఇబ్బందులు పడి, అనేక రకాల దానికి కూడా సిద్ధపడి జగన్మోహన్ రెడ్డితో క్యారీ అయిన వాళ్ళంతా కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి పెట్టేవాడు కాదు, తినేవాడు తప్ప. తను తాను చూసుకుంటాడు తప్ప పక్కనోని చూడ్డు. అవతల వాళ్ళు బదనామైపోయిన పల్లె తను బాగుండాలని కోరుకునే మనసత్వం. అందుకే అతనితో ఎవరూ కార్యం కాలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కోసం ఒకప్పుడు ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధపడి జగన్మోహన్ రెడ్డితో తోడుగా వెళ్ళిన వాళ్ళు కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి కాదనుకుని బయటకు వస్తున్నారంటే కారణం అది. ఏదో కూటములు కేసులు పెడతారనో, జైల్లో పెడతారనో, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అధికారం లేదనో, ఇవన్నీ కాదు వాళ్ళు బయట రావడానికి కారణం. రాజకీయ సన్యాసం పుచ్చుకోవడానికైనా సిద్ధపడుతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు ఉండలేకపోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మైండ్ సెట్ నచ్చక, ఆ మైండ్ సెట్లో నుంచి వచ్చిన ఒక ఆలోచనే గార్డెన్ తగలబెట్టుకోవాలి, ఆ రోడ్ని క్లోజ్ చేయించుకోవాలి, గవర్నమెంట్ సెక్యూరిటీని పెంచుకోవాలి అనేది.
సరే, సెక్యూరిటీ కోసం ఎందుకు అంత తపన పడుతున్నాడు ఆయన? నాకు మళ్ళీ అంతే మొత్తంలో సెక్యూరిటీ కావాలి, మళ్ళీ వెయ్యి పదిహేను వందల మంది నాకు ఎప్పుడూ కాపలా కాయాలి, ఏదో అంత భయం ఏంటంటారు ఆయనకి?
అంటే వెనకడికి ఒక సామెత చెప్తారు, కత్తి పట్టుకున్నోడు కత్తికే బలవుతాడు అని. అంటే ఫ్యాక్షన్ కల్చర్ తెలిసినోడు కాబట్టి, అనేక మందిని హతమార్చినోడు కాబట్టి, హతమార్చడానికి ప్లాన్ చేసినోడు కాబట్టి తనకు కూడా అదే గతి పడుతుందని జగన్మోహన్ రెడ్డి బలంగా నమ్ముతూ ఉంటాడు. వాళ్ళలో ఎవరికి ఎవరు నమ్మకాలు ఉండవు వలి. అంటే ఒకరినొకళ్ళు పొడుచుకుందా. ఇప్పుడు అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నమ్ముతాడనా? వాళ్ళలో ఎవరికి ఎవరికి నమ్మకాలు ఉండవు. ఎవరు ఎప్పుడు ఎలా తిరగబడతారో తెలియదు, ఎవరెప్పుడు ఎలా పొడుస్తారో తెలియదు. ఇవాళ ఫ్యామిలీ ఎందుకు అకలావికలమైంది? వాళ్ళకి ఎవరికి ఎవరి మీద ప్రేమలు ఉండవు. ఫ్యాక్షన్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ప్రేమలు, అనుబంధాలు, విలువలు తెలియవు. వాళ్ళకి ఎంతసేపటికి ఎట్టా వెన్నుపోటు పొడుచుకుందామా, ఎట్ట కత్తితో పొడిచి మనమే బాగుపడదామా, ఆస్తి మొత్తం మన చేతిలో తీసుకుందామా, అధికారం మొత్తం మన చేతిలో తీసుకుందామా అని ఉంటుంది. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఏముంటుంది? ఎంతసేపటికి ఆ పులివెందుల కడప మీద పెత్తనం నాకే ఉండాలి, జగన్మోహన్ రెడ్డి కూడా ఉండకూడదని ఉంటుంది. అవునే జగన్మోహన్ రెడ్డిని కత్తితో పొడటానికి కూడా వెనకాడు అవినాష్ రెడ్డి సందర్భం వచ్చినప్పుడు. సో అది ఇది ఎంతో జగన్మోహన్ రెడ్డి తెలియదు అంటే తెలుసు కాబట్టి ఎక్కువ సెక్యూరిటీ కోరుకోవాలని కోరుకుంటారు. ఎప్పుడు ఇన్సెక్యూరిటీలో బతుకుతారు. ఎంత ఇన్సెక్యూరిటీలో జగన్మోహన్ రెడ్డి బతకకపోతే అధికారులు ఉన్నప్పుడు ప్యాలెస్లో డోలు మూసుకుని కూర్చుంటాడు, ఒకవేళ బయటకు వస్తే పరదాలు కట్టుకుని వస్తాడు.
ఓకే,
ఒకప్పుడు పాదయాత్ర అని అట్టని ఇట్టని జనంతో ముద్దురాడి తల మీద నిమిరి ఇవన్నీ చేసినోడు అధికారులు ఉన్నప్పుడు ఎప్పుడన్నా చూసావు నువ్వు ఈ మాటని, ఈ శాస్త్రాన్ని?
లేదు.
ఎందుకు ఎంత ఇన్సెక్యూరిటీలో అధికారం ఉన్నప్పుడు బతికాడు? ఇదే కారణం. ఫ్యాక్షనిస్ట్ కల్చర్లో పెరిగి వచ్చినోడు కాబట్టి ఆ నేపథ్యంలో అనేక విషయాల్లో అతను కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు కాబట్టి ఆ విషయాలు తన్ను కూడా పాడు చేస్తాయి, అది తన్ను కూడా హతమారుస్తాయి అనే భయంలో జగన్మోహన్ రెడ్డి బతుకుతూ ఉంటాడు. ఇప్పుడు రెండోది, డబ్బులు సంపాదించిన కొద్దీ థ్రెట్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. ఆ డబ్బులు సంపాదించేదంటే ఎట్టా? కాకినాడ పోర్టును ఆక్రమించుకొని చెరువుల్ని, కుంటల్ని, భూముల్ని అన్నింటినీ ఆక్రమించుకొని బతుకుతాడు. ఎవడన్నా తిరగబడతాడేమో, ఎవడన్నా వచ్చి నన్ను ఇబ్బంది పెడతాడేమో అని ఒక భయంలో బతుకుతూ ఉంటాడు.
ఓకే,
ఇప్పుడు నీకు నాకు ఎందుకు భయం ఉండదు? మన ప్రజలతో మమేకమై మాట్లాడే వాళ్ళ తరపున మాట్లాడే వాళ్ళం కాబట్టి భయం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని హతమార్చేవాడు కాబట్టి ఎవడన్నా తిరగబడితే అనే భయం ఉంటుంది.
చూద్దాం. ఆయనే తగలబెట్టుకుని ఆయనే గవర్నమెంట్ నుంచి భద్రత కావాలని కోరుకునే దాంట్లో భాగంగా ఇదంతా చేశాడని చెప్తా ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి దుర్మార్గాలన్నీ ఆ భయం ఉంది కాబట్టి సెక్యూరిటీ కావాలని కోరుకుంటున్నాడని చెప్తున్నారు. సో వాస్తవాలన్నీ కూడా ఉదంత రోజు బయటకు వస్తే అప్పుడు మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Katta Karthik garu.
Thank you.
So ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా, జగన్మోహన్ రెడ్డి తన ఇంటి దగ్గర గార్డెన్లో నిప్పు పెట్టించుకున్నటువంటి విషయానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe my channel.